హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ముంత మసాలా అండి. చాలా చాలా టేస్టీగా అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా పిలుస్తారు ఈ ముంత మసాలాని. కొంతమంది పిడత కింద పప్పు అని, బురుగులు మిక్చర్ అని పిలుస్తారు. సేమ్ బండి దగ్గర అమ్మే విధంగానే మనం ఇంట్లోనే ఇప్పుడు హైజెనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేపుకోవాలి. చక్కగా ఇలా దోరగా వేపుకొని తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత అలాగే ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ కూడా వేపుకోవాలండి. నూనె బాగా వేడెక్కినప్పుడే అవి వేసుకోవాలి, లేకపోతే నూనె పీల్చేసుకుంటుంది. ఇలా వేగిపోయాక ఇవి కూడా ప్లేట్లో తీసేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఈ ముంత మసాలాలోకి చక్కగా అరటికాయ బజ్జీ అయినా మిరపకాయ బజ్జీ అయినా వేసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే అరటికాయ బజ్జీ వేసాను. ఆ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా మీకు చూపించలేదు. ఇప్పుడు ఓ 2 కప్పులు మనవరాలు తీసుకొని అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి,
చాట్ మసాలా.
వేసుకొని ఓ 2 పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని దానిలో టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. నేను చెప్పాను కదండి అరటికాయ బజ్జీ కూడా ప్రిపేర్ చేశానని, అవి కూడా వేసేసుకొని వేపుంచుకున్న పల్లీలు అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు, లెమన్ జ్యూస్ కూడా వేసుకొని కార్న్ఫ్లెక్స్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి చక్కగా. ఇంకా వాటర్ అవి పోయిన అవసరం లేదు. ఆ ఉల్లిపాయ టమాటా వాటర్కే చక్కగా మొత్తం అంతా కలిసిపోయి ఇలా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. పిల్లలు చక్కగా స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, 5 నిమిషాల్లో ముంత మసాలా రెడీ అయిపోయింది. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి చక్కగా హైజెనిక్గా పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా సేమ్ బండి దగ్గర తిన్న ఫీలింగ్ రావాలంటే ఇలా పొట్లంలో చుట్టి ఇచ్చామంటే బండి దగ్గర తిన్న ఫీలింగే ఉంటుందండి.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.